అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Mr. ఆరోగెంట్ అరవై మూడో భాగం, రచయిత వనజ గారు. ఆ రాత్రి ఆమెకు అస్సలు నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారి ముందు కళ్ళు అలా మూసుకుంది. కానీ అంతలోనే తలుపులు బాదుతూ ఉండడంతో మెలకు వచ్చి కళ్ళు తెరిచేసరికి తన చీర కొంగును చేతిలో గట్టిగా పట్టుకొని నిద్రపోతున్న ఆర్య కనిపించేసరికి ఒక్క క్షణం ఆమెకి అతను పసిపిల్లాడేమో అనిపించింది. బయట నుంచి డోర్ కొడుతున్న శబ్దం ఎక్కువయ్యేసరికి మెల్లిగా తన పైటను విడిపించుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది బృంద. కొడుకు కోడలు ఒకటైపోయి ఉంటారని పిచ్చి ఆశతో ఎంతగానో అనుకొని డోర్ ఓపెన్ అవ్వగానే ఆశగా చూడడంతో నార్మల్గానే రాత్రి ఎలా అయితే వెళ్ళిందో అలాగే బయటికి వచ్చిన బృందాన్ని చూసి చాలా నిరాశగా ఫీల్ అయ్యింది కవిత. ఆవిడ ఫీలింగ్ ఏంటో కళ్ళల్లో కనబడుతూ ఉంటే, అత్తయ్య మా పెళ్ళి ప్రేమతో స్టార్ట్ అవ్వలేదు, కనీసం తెలియని వ్యక్తుల అరేంజ్ మ్యారేజ్ లాగా కూడా అవ్వలేదు. కాబట్టి మీరు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయడం అంత కరెక్ట్ కాదు. కానీ ఇలాగే ఉంటాము అని కూడా చెప్పలేను. మీరు కూడా సంతోషంగా ఉండే రోజులు త్వరలోనే వస్తాయని అనుకుంటున్నాను అని బృందా చెప్పేసరికి, ఎక్కువగా ఆశపడటం నాదే తప్పమ్మా. చిన్నప్పుడు వాళ్ళ నాన్న వాడిని గారాబం చేసి చెడగొడుతూ ఉంటే ఆపాల్సింది పోయి వాడు ఏడుపు ఆపాడు కదా అని సంతోషపడ్డాను. ఇప్పుడు అదే పెద్ద ముప్పు అయింది. దీనికి ముఖ్య కారణం అని అంటూ ఉంటే, నేను ఉంటాను అని బృంద చెంప నిమిరి, అమ్మ వాళ్ళు వెళ్ళాలంటున్నారు, త్వరగా ఫ్రెష్ అయ్యేసి రా అమ్మ అని అంటూ కవిత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఈవిడకి ఇలాంటి కొడుక అని అనుకుంది బృంద. తాగింది దిగిందో లేదో కానీ అతను మాత్రం ఫుల్గా నిద్రపోతూ ఉండడంతో ధైర్యంగానే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి చీర కట్టుకున్న బృంద కిందకి వచ్చేసరికి తన ఒడిబియ్యంతో పరమాన్నం వండమని చెప్పింది కవిత. అలాగే అత్తయ్య గారు అని అంటూ అది ప్రిపేర్ చేశాక దేవుడికి నైవేద్యంగా పెట్టేలోపు కవిత వెళ్ళి బలవంతంగా ఆర్యను లేపడంతో అతను కూడా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. ఇద్దరూ పూజ చేసుకున్నాక హరితకి ప్రకాష్ గారులకి బట్టు పెట్టి బట్టలు పెట్టారు కవిత నరేంద్రలు. ప్రకాష్ గారికి ఒక పక్క బాధగా ఉన్న కొడుకు ఉన్నాడన్న ధైర్యం ఉంటే, క్రిష్ అవేవీ కూడా సంబంధం లేకుండా ముందే వెళ్ళి కారులో ఉన్నాడు. హరిత మాత్రం కన్న పేగు కదా, అందుకే ఎలా ఉంటుందో అని భయపడి కవిత పక్కకి వెళ్ళి, వదిన తను ఇప్పటి వరకు గారాబంగా పెరిగింది, ఏమైనా తప్పు చేస్తే కూతురులాగా మీ కడుపులో దాచుకోండి, వాళ్ళిద్దరూ ఏమైనా అన్నా కూడా మీరే చూసుకోవాలి అని హరిత కళ్ళకు నీళ్లు పెట్టుకునేసరికి, ఎందుకు వదిన అంతలా బాధపడుతున్నావు? నేను నిన్ననే చెప్పాను కదా బృంద నాకు కోడలు కాదు కూతురు అని. ఇంకా మీరేమీ ఫీల్ అవ్వకండి. నేను తనని సంతోషంగానే చూసుకుంటాను. ఎవరూ ఒక మాట కూడా అననివ్వను అని చెప్పేసరికి అప్పుడు కాస్త కుదుటపడి బృందాకి బాయ్ చెప్పి తన చేతుల్లో కొంత డబ్బును కూడా పెడుతూ ఉంటే, వద్దమ్మా, డాడీ ఆల్రెడీ నా అకౌంట్కి వేశాడు. అయినా నన్ను ఇక్కడికి పంపించేశాక ఇంకా నా అవసరాలు వీళ్ళే చూసుకుంటారు కానీ మీకేం అవసరం ఉంటుంది కనుక అని బృంద అడుగుతూ ఉంటే, మా మీద కోపంగా ఉందా నీకు? ఇష్టం లేకున్నా నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి వదిలిపెట్టామని అని హరిత అంటూ ఉంటే, కోపమా? ఎందుకమ్మా? డాడీ కనీసం నన్ను అడగకుండానే వీళ్లకు మాట ఇచ్చారు. తర్వాత అతను ఎలాంటివాడో తెలుసుకోలేక తప్పు చేశాడు. తెలుసుకున్నాక ఆయన చేతుల్లో ఏమీ లేకుండానే నా మెడలో ఈ తాళి పడింది. నేను ఇంకా అంత ఫ్రీ బర్డ్ అవ్వలేదులేమ్మా. నా సంతోషాల కోసం ఇంటి పరువుని తీసేసి నా దారి నేను చూసుకోవడానికి నా చేతనైనంత వరకు మార్చుకొని అటు పుట్టింటికి ఇటు మెట్టింటికి గౌరవం ఉండేలాగానే చూసుకుంటాను అని చెప్పిన బృంద తన పుట్టింటి వాళ్ళని ఇంటికి సాగనంపి లోపలికొచ్చింది. కూర్చోమ్మా, టిఫిన్ వడ్డిస్తాను అని కవిత అంటే, ఆకలిగా లేదత్తయ్య అని తన రూమ్కి వెళ్ళబోతుంటే ఆపేసిన ఆర్య, నువ్వేం నీ ఇంట్లో లేవు మహారాణిలాగా రూమ్లో ఉండిపోవడానికి, నా ఇంట్లో ఉన్నావు. ఈ ఇంటి కోడలుగా నువ్వు కొన్ని కూడా పనులు చేయలేవా అనడంతో, ఇప్పుడు నీకేం చేసి పెట్టాలి నేను అని కోపంగా అడిగింది బృంద. ఆర్యని సీరియస్గా చూస్తూ, బుద్ధుందా లేదారా నీకు? అమ్మాయిని బాగా చూసుకోండి అంటూ ఇప్పుడే కదా వాళ్ళ వాళ్ళు చెప్పి వెళ్ళారు. అంతలోపే నీకు ఏంటా అహంకారం అని కవిత అరుస్తూ ఉంటే నరేంద్ర మధ్యలో వచ్చి, కవి ఎందుకు వాణ్ణి అలా అంటున్నావు? పెళ్ళానికి పనులు చెప్పడం కూడా తప్పేనా అని కలగజేసుకోవడంతో, మీరు ఆపండి ఫస్ట్, ఇక నుండి చెప్తున్నాను, మీ పాలిటిక్స్ మీ బిజినెస్ లేవో మీరు చూసుకోండి. అంతేకాని ఇంట్లో విషయాలలో కొడుకు కోడలు కాపురంలో వేలు పెడతాను అంటే నేను చూస్తూ ఊరుకోను అని సీరియస్గా చెప్పి, బృంద నువ్వు పైకి వెళ్ళమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి పంపించేసింది కవిత. తల్లి మాటలకు ఇంకేం ఎదురు చెప్పలేని ఆర్య కొన్ని రోజుల్లో కాల్ సెట్ అయితే ఏ ట్రిప్కో ఫ్రెండ్స్తో వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాడే తప్ప నా ఫ్యూచర్ కోసం నేనేం చేయాలని మాత్రం ఆలోచించడం లేదు. ఎప్పుడో పన్నెండు గంటలకి మేల్కొన్న సత్య ఫ్రెష్ అయ్యి షార్ట్ టీషర్ట్లో బయటికి వచ్చి క్రిష్ బాబు కోసం వెతుకుతూ ఉంది. పాపం పాప ఎంత శ్రమపడినా కూడా అబ్బాయి కనిపించకపోవడంతో డైరెక్ట్గా కవితని అడిగేసింది. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియకుండా ఇప్పటికే లేస్తే అలాగే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారులే కానీ ఇందా ఏమైనా తిను అని అంటూ ఫ్రూట్స్ ఇస్తూ టిఫిన్ పెట్టేనా, లంచ్ అయిపోయింది అది వడ్డించనా అని అంటూ హైరానా పడుతూ ఉంటే, పెద్దమ్మ నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు, నేను కేఎఫ్సి ఆర్డర్ చేసుకుంటానని అంది సత్య. ఏయ్ దెబ్బలు పడతాయి ఏంటి, నిన్న ఈరోజు ఈ ఇంట్లో పూజ పెట్టుకున్న కలసం అలాగే ఉంది, అప్పుడే నాన్ వెజ్ తింటా అని అంటున్నావా, ఎల్లుండి వరకు ఇంట్లోకి తేవడానికే వీల్లేదు నాన్ వెజ్ అని గట్టిగా చెప్పేసరికి ఏంటో మీ పద్ధతులు ఇవన్నీ అని బయటికి వెళ్ళిపోతూ ఉంటే కల్పన, దీన్ని మనం అబ్రాడ్కు అనవసరంగా పంపించామే, అదేదో ఈ హైదరాబాద్లోనే మంచి కాలేజీలో చూసి చదివించి ఉంటే బాగుండేదేమో అని అంది కవిత. పైకి వెళ్ళి పడుకోగానే నిద్ర పట్టేసిన బృంద లేచేసరికి మధ్యాహ్నం అయిపోయింది. అయ్యో అనవసరంగా పడుకున్నాను, ఇంతసేపు అయ్యిందా అని అనుకుంటూ ముఖం అలా కడిగేసి కిందకి వచ్చేసరికి తోడికోడళ్ళు ఫుడ్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉన్నారు. అయ్యో సారీ అత్తయ్య, పడుకున్నాను నిద్ర పట్టేసింది అని బృంద కొంచెం గిల్టీగా చెప్తూ ఉంటే, పర్వాలేదులేమ్మా అయినా మేం చేసేసాం కదా అని కల్పన అంటే ఆమెతో ఈజీగానే కలిసిపోయింది బృంద. మిస్ బృంద రైట్ అంటూ పొగరుగా టీవీ చూస్తున్నది కాస్త బృంద వైపు తల తిప్పి, నువ్వంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ వీళ్ళకు కూడా ఈ పని చేయాల్సిన అవసరం లేదు. అంతకంటే కూడా ఈ ఇంట్లో అంతా మెయిడ్సే ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం చెప్తే అర్థం చేసుకోరు. ఇలా మూవీ చూస్తూ చిల్లవుదాం అని సత్య అంటూ ఉంటే, వెళ్ళమ్మా కాసేపు తనతో కూర్చో, ఒక్కటే బయటికి పంపించగా బోర్ ఫీల్ అవుతోంది, ఇద్దరూ కలిసి మాట్లాడుకోండి, వంట అంతా కూడా మేము చేసేసాం, అందరూ రాగానే తిందామని చెప్పి కవిత బృందాని సత్య దగ్గరికి పంపింది. హాయ్ అని సత్య అంటే హలో అంటూ చిన్నగా నవ్వింది బృంద. పాపకు అన్నీ తెలిసినా కూడా కాస్త గోరోజనం, అవుట్ సైడ్ కంట్రీ కల్చర్ ఎక్కువ కాబట్టి, ఏంటి నైట్ మీకు మా అన్నయ్యకి ఫస్ట్ నైట్ అంట కదా, వెళ్ళి మాట్లాడుకుంటే విన్నాను, have you enjoyed a lot, satisfy అయ్యావా మా అన్నయ్యతో అని సత్య ఓపెన్గా అడిగేసరికి బృంద షాక్ అయిపోయింది. స్మిత ఇచ్చిన కూల్ డ్రింక్ టేస్ట్ ప్రమోద్కి మంచిగా అనిపించిందో ఏమో, అందుకే ఇంకొకటి ఉందా అని అతను తన గొయ్యిని తనే తీసుకుంటుండేసరికి, why not ప్రమోద్ రండి, కానీ ఇక్కడ లేదు ఆ రూమ్లో ఉంది, చాలా కూల్ డ్రింక్స్ ఉన్నాయని చెప్పింది స్మిత. అప్పటికే బాగా కళ్ళు తిరుగుతూ బాడీ షేకింగ్ అయిపోతున్న ప్రమోద్ ఓకే నన్ను తీసుకువెళ్ళి అక్కడికంటూ తూగుతూ ఉంటే ఫ్రెండ్స్ అందరినీ కవర్ చేసుకుంటూ తన బెస్ట్ ఫ్రెండ్స్కి మాత్రమే విషయం తెలుసు కాబట్టి వాళ్ళ హెల్ప్తో తను అనుకున్న రూమ్కి అయితే ప్రమోద్ని తీసుకువెళ్ళింది. అక్కడికి వెళ్ళాక ఎందుకైనా మంచిది త్వరగా కాన్షియస్ అయిపోతాడేమో అని అనుకుని ఇంకో కూల్ డ్రింక్ కూడా అతనితో తాగించాక అప్పుడు రిలాక్స్ అయింది స్మిత. రెండో జ్యూస్ కూడా తాగిన ప్రమోద్ మత్తుగా బెడ్ మీద పడిపోయేసరికి సైడ్ స్మైల్ ఇచ్చి విలనీ స్టైల్లో ఇస్తున్న స్మిత పాప డోర్ లాక్ చేసి ప్రమోద్ దగ్గరికి వస్తూ, ఈ రోజు నిన్ను ఎలా కాపాడుకుంటావు ప్రమోద్ శర్మ, అయినా నువ్వు పంతులు అయినా కూడా ఇంత హార్డ్గా ఉంటావురా, మన ఆఫీస్లో చాలామంది అమ్మాయిలు నీకు లైన్ వేస్తూ ఉంటారు, ఆ విషయం నీకు కూడా తెలుసు కానీ ఇగ్నోర్ చేస్తావు కానీ అందరిలాంటి అమ్మాయి కాదు కదా ఈ స్మిత అనుకుంది. అంటే చేసే వరకు అస్సలు వదలదు. ఈ రోజు నా నుండి నువ్వు ఎలా తప్పించుకుంటావు నేను చూస్తానంటూ అబ్బాయిలు అమ్మాయిల్ని కసిగా చూస్తారు. అలాగే ప్రమోద్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళి అతని పక్కన కూర్చొని కాసేపు చూపులతోనే తినేసింది స్మిత. ప్రమోద్ నిద్రపోయినంతసేపు నిద్రపోనిచ్చింది. తన ఫ్రెండ్స్ నుంచి అందరూ కూడా లంచ్ చేసేసి వెళ్ళిపోయారు. రిసార్ట్లో ఎవరూ లేరు మనం తప్ప అని చెప్పేసరికి అప్పుడు ఇంకా తన అసలైన ప్లాన్ని అమలు చేస్తూ సరే మీరు కూడా నేను చెప్పేంత వరకు బయటికి రాకండి, ఎంజాయ్ your, మీకోసం రెండు రూమ్స్ తీసాను, రిసెప్షన్లో అడిగి కీస్ తీసుకోండి అని చెప్పి స్మిత కాల్ కట్ చేసింది. ఆ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా తమ బాయ్ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి స్మిత అరేంజ్ చేసిన రూమ్స్ని ఫుల్గా యూజ్ చేసుకున్నారు. నేను నీకు ఇచ్చిన జ్యూస్లో రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి ప్రమోద్. ఒకటి, తాగిన వెంటనే గంట రెండు గంటలు ఫుల్గా నిద్రపోతారు. లేచిన తర్వాత చెప్పలేని ఫీలింగ్స్ కలుగుతాయి, ఫుల్ ఎరెక్షన్. అప్పుడు నన్ను ఎదురుగా చూస్తూ కూడా ఎలా నువ్వు సైలెంట్గా ఉంటావో అది నేను చూస్తాను. నీకు అప్పుడు ఒక అమ్మాయి అవసరం, సెక్స్ చేయాలన్న కోరిక మాత్రమే ఉంటుంది తప్ప ఎదురుగా ఎవరున్నారనేది గుర్తుకు రాదు, తెలియదు అని చెప్పిన స్మిత తన బర్త్డే డ్రెస్ని ఇంకొంచెం ఓపెన్ అప్గా చేసి టచప్ ఇచ్చుకుంటూ ఉంది. అనుకున్నట్టుగానే అరగంట తర్వాత అంటే అప్పటికి ప్రమోద్ జ్యూస్ తాగి రెండు గంటలు అవ్వడంతో మెల్లిగా కళ్ళు తెరిచాడు అతను. ఎక్కడున్నాడు ఏంటన్నది తెలుస్తోంది కానీ సడన్గా బాడీలో చేంజెస్ అతని టెంపరేచర్ని ఒక్కసారిగా పెంచేశాయి. బాడీకి ఏమవుతుందో తెలుస్తోంది, ఏదో కావాలనిపిస్తోంది. అందుకే ఒకసారి చుట్టూ చూశాడు. వెళ్ళిపోదామని పైకి లేచాడు. కానీ కిందకు దిగి నడవలేక ఉన్నాడు. తల పట్టేస్తుంది. ఫుల్ ఎరెక్షన్ జరిగిపోయింది. గట్టిగా తలను పట్టుకొని మంచం మీదే కూర్చున్న ప్రమోద్కి వాష్రూమ్ నుంచి బయటకు వస్తే కనిపించింది స్మిత. ఆమెను చూసి కాస్త రిలాక్స్గా ఫీల్ అయిన ప్రమోద్, స్మిత నాకేం బాలేదు, కొంచెం నన్ను నా ఫ్లాట్ వరకు తీసుకుని వెళ్తావా అని ప్రమోద్ ముద్దు ముద్దుగా అంటే ప్లాన్ సక్సెస్ అని సంకలు గుద్దుకున్న స్మిత అరే ఏమైంది ప్రమోద్ అని అంటూ కావాలని అతని దగ్గరికి వచ్చి కింద కూర్చుంది. ఆమె క్లీవేజ్ ప్రమోద్కి క్లియర్గా కనిపిస్తూ ఉంటే మైండ్ మనసు చూడొద్దని ఇది తప్పు అని చెప్తూ ముఖం తిప్పుకునేలాగా చూస్తే ఉంటే తన బాడీలో పడిన జ్యూస్కి మాత్రం ఆ క్లీవేజ్ని చూసి కోరికలు ఇంకా రెచ్చిపోతున్నాయి. అవి రెండింటికి మధ్య నలిగిపోతూ ఉన్నాడు ప్రమోద్. మరి స్మిత ఇచ్చిన డ్రగ్ అలాంటిది. ఏమైంది ప్రమోద్, తలనొప్పా అంటూ కావాలనే తన ఎద పైభాగం ప్రమోద్కి అంటించేలాగా దగ్గరగా జరిగిన స్మిత ఫస్ట్ తోసేశాడు అతను. వీడిప్పుడు కూడా అస్సలు దొరకట్లేదనుకుంటూ పట్టు విడవని లేడీ విక్రమార్కుడిలాగా మళ్ళీ దగ్గరికి వచ్చిన స్మిత పాప ఏమైంది ప్రమోద్, తలనొప్ప, ఏది నన్ను చూడనివ్వు అని నేను పట్టనా అని అంటూ దగ్గరకు వస్తుంటే బాడీ అతనికి క్లోజ్గా రాస్తూ ఉంటే ప్రమోద్కి ఇంకా మత్తుగా ఉంది. మెత్తని ఆమె పరువాలు తగులుతూ ఉంటే ప్రమోద్కి ఇంకా మత్తెక్కిపోయింది. అరే ఏంటిది ప్రమోద్ అని ఆమె అతను రిజెక్ట్ చేయడంతో కావాలని చేతిని తీసుకొని నడుము మీద పెట్టుకునేసరికి ప్రమోద్ వెనక్కి ఒరిగిపోయాడు. దాంతో స్మిత అతని మీద పడింది. అతను చిరాగ్గా ఉండేలోపే ఇద్దరి పెదవులు ఏకమయ్యాయి. సాయంత్రానికి ప్రమోద్కి మత్తు వదిలి లేచి కూర్చున్నాడు. చూస్తే అతని ఫ్లాట్లో ఉన్నాడు. పక్కనే స్మిత కూడా ఏడుస్తూ ఉంది.
ఒకసారి చుట్టూ చూసి అది తన ఫ్లాట్ నిర్ధారించుకున్న ప్రమోద్ ఏడుస్తున్న స్మితను చూసి నొసలు ముడేసి నువ్వేంటి ఇక్కడ, ఎందుకు ఏడుస్తున్నావు స్మిత అని అతను అడిగేసరికి ఇంకా ఎక్కువ కుళ్ళుకుంటూ ఏడుస్తూ మనం పెళ్లి చేసుకుందాం ప్రమోద్ అని అంది స్మిత. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందని నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి, ప్రేమించుకున్నావా ఏంటి, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, అయినా ఈ రోజు నువ్వు బర్త్డే పార్టీలో ఉన్నావు కదా, నా ఫ్లాట్కి ఎందుకు వచ్చావు, వచ్చిన డ్రెస్ ఇది కాదే, మళ్ళీ ఫ్లాట్కి ఎలా వచ్చాను అని ప్రమోద్ అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా కూడా ఒక్కటి కూడా ఆన్సర్ చేయలేదు స్మిత. స్మిత ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు ఆన్సర్ చేయకపోతే ఏం జరిగిందో నాకెలా తెలుస్తుంది చెప్పు అని ప్రమోద్ కాస్త సీరియస్గా అడుగుతుండేసరికి ఏం చెప్పమంటావు ప్రమోద్, నువ్వు నా బర్త్డే పార్టీకి వచ్చావు కదా, అక్కడ నువ్వు తెలియని హాట్ డ్రింక్ ఏదో తీసుకున్నావు, దాంతో కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే నేనే నిన్ను నా రూమ్కి తీసుకువెళ్ళాను, కానీ మత్తులో ఉన్నప్పుడు నువ్వు నన్ను అంటూ ఇంకా చెప్పలేనట్లుగా తనకు ఏడుపు వస్తున్నట్లు తెగ జీవించేసింది స్మిత. చెప్పు ఆ తర్వాత ఏం జరిగిందని ప్రమోద్ కూడా టెన్షన్గా అడుగుతూ ఉంటే ఏం చెప్పను ప్రమోద్, ఎవరూ లేని ఏకాంతం, ఇద్దరం ఒకే రూమ్లో, పైగా నువ్వు తాగున్నావు, ఇంకా ఏం చేస్తుంటావో నేను మళ్ళీ విడమర్చి చెప్పాలా అని స్మిత బోరున ఏడవటంతో నేను తప్పు చేశానా అంటూ షాక్ అయిన ప్రమోద్ తల పట్టుకున్నాడు. తనకొకవైపు మహిత, ఇంకోవైపు త్రిపద కనిపిస్తుండేసరికి లేదు నేను అలా తప్పు చేసి ఉండను, ఏదో జరిగిందని అనుకుంటూ ఉంటే ఎదురుగా స్మిత బుగ్గల మీద చేతుల మీద గోల రక్కులు అవే తన చేతుల మీద కూడా ఉన్నాయి. అప్పటికే అశోక్ డాక్టర్ని తీసుకొస్తున్నాడు ప్రమోద్ కోసం. రే ఏం జరిగిందో నువ్వైనా చెప్పురా అని అంటూ అది అబద్ధం అవ్వాలని కోరుకుని అశోక్ని అడిగితే అతను కూడా అవునరా నువ్వు తాగిన మత్తులో స్మితతో దగ్గర అయిపోయావని చెప్పి తల దించుకునేసరికి ఆఫీస్లో ఫస్ట్ రోజు నుంచి తనకు నమ్మకమైన వాడు ఫ్రెండ్ అశోక్ మాత్రమే. అతను అబద్ధం ఎందుకు చెప్తాడనుకున్న ప్రమోద్ తలలోకి రెండు చేతులు పెట్టి గట్టిగా వెంట్రుకల్ని పీక్కుంటూ అరిచేశాడు. దానికి భయపడ్డ స్మిత పక్క రూమ్లోకి వెళ్ళిపోతే వచ్చిన డాక్టర్ మిస్టర్ స్టాప్, మీరు చాలా సేపు స్పృహలోకి రాలేదని మీ ఫ్రెండ్స్ భయపడుతున్నారు, let me test you అని ప్రమోద్ కనుగుడ్లు ఇంకా అతని బ్లడ్ శాంపిల్స్ తీసుకొని మీరు ఇప్పుడు స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, రెస్ట్ తీసుకోండి అంటూ ఒక ట్యాబ్లెట్ రాసేసి నేను బ్లడ్ని కూడా టెస్టింగ్కి పంపిస్తాను, అప్పుడు అసలు రిజల్ట్ తెలుస్తుందంటూ డాక్టర్ వెళ్ళిపోయేసరికి అసలు ఏం జరిగిందిరా అని ప్రమోద్ కంటే ముందు అశోక్ అతన్ని అడిగాడు. ఏమోరా నేను అనుకోకుండా వేరే ఫ్రెండ్స్తో అటువైపు రావాల్సి వచ్చింది, ఆ ప్లాన్ ఉందని నువ్వు రమ్మన్నా కూడా నేను స్మిత బర్త్డే పార్టీకి రాలేదు, పార్టీలో కొంతమంది మన కొలీగ్స్ కనపడ్డారు, వాళ్ళని అడిగితే నువ్వు వచ్చావని చెప్పారు, కానీ నేను నిన్ను మీట్ అవుదామని కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు, వాళ్ళని అడిగితే ఎవరూ ప్రమోద్ వెళ్ళలేదన్నారు, అందుకే రిసెప్షన్ దగ్గర అడిగేసరికి నువ్వు ఇటువైపు వెళ్ళావని మీరు వెళ్ళిన వైపు చూపించారు, నేను బయట నుంచి ఎంతసేపు పిలిచినా కూడా ఓపెన్ చేయలేదు, అందులోనే ఉన్నావని సీసీ కెమెరా చూస్తే తెలిసింది, రిసార్ట్ మేనేజ్మెంట్ దగ్గర ఎక్స్ట్రా కీ ఉండడంతో తీసుకొని ఓపెన్ చేసేసరికి అంటూ అశోక్ చెప్పడం ఆపేస్తే అతని కాలర్ పట్టుకొని చెప్పు ఏమైందనడంతో నువ్వు స్మిత న్యూడ్గా బెడ్ మీద పడుకుని ఉన్నారు అని చెప్పాడు Ashok. To be continued.
ఇప్పుడు మన మహిత లేదా త్రిపద పరిస్థితి ఏంటి? కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.